వీడియోలో అన్నీ చూసేసేయండి ఎలా చేస్తానో చూడండి. వాటర్తో నీట్గా కడిగేసాను. ఇందులో బాగా మాగిండేటివి, ఇట్లా కొంచెం ఒక్కిండేటి ఎన్ని రసం తీసుకుంటాను. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తూ నేను ఈరోజు నిమ్మకాయ పిక్కలు పెట్టబోతున్నాను. నిమ్మకాయలన్నీ ఈ విధంగా కోసుకోవాలండి. కోసుకున్నాక నాలుగు దబ్బలుగా చేసి చూడండి. ఒక కాయ వచ్చేసి నాలుగు దబ్బలు చేయొచ్చు, చిన్న కాయ అయితే రెండు దబ్బలు చేయొచ్చు. ఈ విధంగా దీన్ని నిండా చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొన్ని కాయలు ఈ విధంగా కోసుకొని రసం పిండుకోవాలి. ఆ రసం కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, నూట యాభై కాయ అండి. నూట యాభై కాయలు వంద కాయ అయితే నేను ఊరగాయకి కోసాను. యాభై కాయ మాత్రము రసం పిండడానికి రెడీ చేశాను. నేను ఊరగాయ ఎలా చేస్తానో నిమ్మకాయ ఊరగాయ పల్లెటూరు స్టైల్లో చూడండి. ఓకేనండి. కట్ చేసి గింజలన్నీ తీసేసి రెడీ చేసుకోవడం అయిందండి. ప్రతి ఒక్క కాయ కూడా చూడండి, ఇలా గింజలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు దీంతో మనము ఎన్ని కప్పులు అయితే ఫుల్గా ఈ విధంగా మనము పోస్తాము. నాలుగు కప్పులు పోసినామనుకోండి, ఒక కప్పు రాళ్ళుప్పు పోయాలి. అదే కూరగిన్నె నిండా రాళ్ళుప్పు వేయాలండి. ఇప్పుడు చూద్దాం ఎన్ని కప్పులు ఉంటాయి. ఫుల్లుగా నాలుగు కప్పులు ఉన్నాయండి. ఈ కప్పుతో నాలుగు కప్పులు. ఇప్పుడు దీనికి మనం కప్పు నిండా ఉప్పు పోయాలి. చూడండి, ఇప్పుడు నాలుగు కప్పులు మనము నిమ్మకాయలు వేసినాం కాబట్టి ఫుల్గా ఒక కప్పు ఉప్పు వేసేసేయాలి దీంట్లో. ఇంత ఉప్పు పడుతుందండి నిమ్మకాయలకి. చూడండి, చాలా ఉప్పు పడుతుంది, పులుపు ఉంటుంది కాబట్టి. ఓకేనా? ఇందులోకి ఇప్పుడు మనము ఒక రెండు మూడు స్పూన్లు పసుపు వేసుకోవాలి. చూడండి, ఇది ఆడిచ్చిన పసుపు అండి, కొనింది కాదు, అందుకని కొంచెం ఎర్రగా కనపడుతుంది చూడండి. మేము స్వయంగా ఆడిచ్చిన పసుపు ఇది. దీన్ని ఒకసారి బాగా కిందికి పైకి కలబెట్టాలండి. ఒక నిమిషము కలబెట్టేసినానండి కిందికి పైకి ఉప్పు పసుపు. ఇప్పుడు దీంట్లో మనం నిమ్మకాయలు యాభై నిమ్మకాయలు పిండి పెట్టుకున్నాం కదా, అందులో వచ్చేసి మనము దొండి నిమ్మకాయ రసం పిండి పెట్టిన ఈ రసం అంతా పోసేసేయాలి. చూడండి, రసం అంతా పోసేసి రసం అంతా పోసేసి బాగా కలబెట్టేసేయాలి.
కా బాగా కలదిప్పేసానండి. ఇది మూడు రోజుల వరకు దీన్ని ముట్టుకోకూడదు. ఇంకా మూత పెట్టేసి మనం జాగ్రత్తగా పెట్టేసేయాలి. మూడు రోజుల తర్వాత ఓపెన్ చేసి చూడండి, నిమ్మకాయలన్నీ ఆరబెట్టేసినాను క్లాత్లు వేసి. ఇవన్నీ ఆరిపోయిన నిమ్మకాయలు తెచ్చేసినానండి. ఇంకా పోపుకి వచ్చేసి కరివేపాకు బాగా కడిగేసి ఆరబెట్టేసాను, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మనం ఇందులోకి ఆవాలు మెంతులు కూడా పొడి చేసుకోవాలి కదండి. ఎందుకండి మెంతులు ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్లు మెంతులు, ఒక టేబుల్ స్పూను ఆవాలు తీసుకున్నానండి. దాంట్లో కొంచెం జీలకర్ర వేసాను. బాగా వేపేసి పొడి కొట్టేసుకున్నాము. ఇట్లా చిటపటలు అనాలండి. ఆవాలు మెంతులు కూడా పొడి కొట్టేసినానండి. అయిపోయింది, పొడి రెడీ అయిపోయింది. ఇందులోకి స్వచ్ఛమైన కారం పొడి వంద గ్రాములండి. మేము కారం తక్కువ తింటాం కాబట్టి వంద గ్రాములు వేస్తున్నాను. నిమ్మకాయలు చెప్పాను కదండి, నూట యాభై నిమ్మకాయలు, యాభై నిమ్మకాయలు రసం పిండాను, వంద నిమ్మకాయలు కోసాను. అది ఊరగాయకి ఆయిల్ హాఫ్ లీటర్ వేసానండి. ఆయిల్ వేడింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు బాగా వేగినాయండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకునే తెల్లగడ్డలు వేసేద్దాము. తెల్లగడ్డలు వేసుకున్నాక మనం కడిగి రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకున్నాము. చాలా వేసినాం కదా, అందుకని కొంచెం ఎక్కువ సౌండ్ వస్తుంది. అది కొంచెం వేసిన కనుక కరివేపాకు కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ధనియాలు ఆవాలు పొడి వేసేద్దాము. వేసేసి బాగా కలుపుకున్నాము. జలుబు చేసిందండి, వాయిస్ సరిగా రాలేదు ఏమనుకోవద్దు. ఇప్పుడు అందులోకి యాభై వంద గ్రాములు కారం పొడి వేసేసుకున్నాము. ఇందులోకి మనం రెండు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకున్నాము. బెల్లం ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలండి. పొడి చేసి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాము. టేస్ట్ బాగుంటుంది బెల్లం వేస్తే. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకునే నిమ్మకాయ ముక్కలు వేసేద్దాం. వేసేసి ఇప్పుడు బాగా ఒకసారి కలబెడదాం. ఇప్పుడు మసాలా అంతా బాగా కలిపేసినానండి. ఇప్పుడు మనం ఊరబెట్టుకున్నాం కదా నిమ్మకాయ రసం, కాయలు ఇందులో ఊరబెట్టాం కదా, ఆ రసం అండి ఇప్పుడు అందులో వేసేద్దాం.
వేసేసి దీన్ని బాగా ఒకసారి కలబెట్టుకున్నామండి. రెడీ అయిపోయిందండి నిమ్మకాయ పిక్కలు, నిమ్మకాయ ఊరగాయ. ఎంతో రుచికరమైన ఊరగాయ ఇంట్లోనే రెడీ చేసేసాను. రెడీ రెడీ అయిపోయిందండి. ఎంతో కష్టపడి చేశాను చూడండి నిమ్మకాయ ఊరగాయ. ఓకేనండి, నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye.